దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ దేవునికి మందిరానికి రావాల్సిందిగా మిమ్మల్ని అందరం కూడా ప్రేమతో బ్రతిమలాడుకుంటున్నాం. అలాగే కొన్ని మాటల్ని మీతో హెచ్చరిస్తూ చెబుతున్నాం. కాబట్టి ఈ సమయంలో దేవుని యొక్క వాక్య భాగానికి వెళ్దామండి. దేవుని యొక్క వాక్య భాగం బైబిల్ గ్రంథంలోంచి కొద్ది నిమిషాలు గత మొదటి రోజున మనము నూతన సంవత్సర వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయము యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయము పద్నాలుగో వచనములో దేవుని యొక్క వాగ్దానాన్ని ఆ దేవుడు మనకి ఈ సంవత్సరం అన్ని దేవుడు వాగ్దానంగా ఇచ్చాడు, సంఘ వాగ్దానంగా. యెహోవా ఈ మాట సెలవిచ్చున్నాడు, ఐగుప్తు
ఐగుప్తీయుల కష్టార్జితమును కూషు వర్తక లాభమును నీకు దొరుకును. దీర్ఘదేహులైన సెబాయీయులను నీ యొద్దకు వచ్చి నీ వారగుదురు. వారు నీ వం నీ వెంట వచ్చెదరు.
వెంట వచ్చెదరు,
సంకెళ్ళు కట్టుకొని వచ్చి నీ ఎదుట సాగిలపడుదురు.
సంకెళ్ళు కట్టుకొని వచ్చి నీ ఎదుట సాగిలపడుదురు,
నిశ్చయముగా నీ మధ్య దేవుడున్నాడు,
నిశ్చయముగా నీ మధ్య దేవుడున్నాడు, మరి ఏ దేవుడును లేడు,
మరి ఏ దేవుడును లేడు, ఆయన తప్ప ఏ దేవుడును లేడు అని చెప్పుచు
ఆయన తప్ప మరి ఏ దేవుడును లేడని చెప్పొచ్చు, నీకు విన్నపము చేసేదను.
నీకు విన్నపము చేసెదరు చేసెదరు.
కాబట్టి ఇక్కడ జ్ఞాపకం చేసుకున్నట్టయితే నిశ్చయముగా నీ మధ్య దేవుడున్నాడు, మరి ఏ దేవుడును లేడు, ఆయన తప్ప మరి ఏ దేవుడును లేడని చెప్పొచ్చు, నీకు విన్నపము చేసేదరు. కాబట్టి ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఈ సంఘ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటే నిశ్చయముగా దేవుడు మన మధ్య ఉన్నాడు. దేవుడు ఉన్నాడు కాబట్టి మనం బ్రతికున్నాం. దేవుడు ఉన్నాడు కాబట్టి మనకి మంచి ఆరోగ్యాలతో ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని మందిరానికి వచ్చాం. దేవుడు లేకుండా ఉంటే మనం ఏమైపోయేవారము. దేవుడు లేని వారు కొన్ని బ్రతుకులు చూసినట్టయితే వారి ఇష్టానుసారంగా ఎక్కడున్నారో వారికే తెలియదు. దేవుడు లేని వారికి దేవుడు ఉన్న వారికి చాలా తేడా ఉంటుంది. దేవుడు వారి మధ్య లేని కనుక ఎవరైతే ఆయన ఎందు భయభక్తులు కలిగి ఉంటారో వారి మధ్య దేవుడు ఉంటాడు. బైబిల్ గ్రంథంలోంచి ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ఎక్కడైతే ప్రార్థన చేస్తారో వారి మధ్య నేను ఉంటాను. ఉండటం మాత్రమే కాదు కానీ వారు చేసిన ప్రార్థన కూడా వింటాడంట. వారు చేసిన యొక్క మొర కూడా వాడు వారు ఆయన ఆలకిస్తాడు. మలాకీ గ్రంథంలో జ్ఞాపకం చేసుకున్నట్టయితే మూడో అధ్యాయము, మలాకీ గ్రంథము మూడో అధ్యాయము పదహారో వచనం
అప్పుడు యెహోవా
చదవండి.
అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు
అప్పుడు యెహోవాయందు భయభక్తులు గలవారు
ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా
ఒకరితో ఒకడు మాట్లాడుచుండగా
యెహోవా చెవియొగ్గి ఆలకించెను ఆలకించెను.
యెహోవా చెవి యొగ్గి ఆలకించెను.
మరియు యెహోవా యందు
చాలు చాలు. ఎవరి దగ్గర దేవుడు ఎవరి మధ్య ఉంటాడంటే ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరైతే నమ్మకస్తులుగా ఉంటారో, ఎవరైతే పరిశుద్ధమైన జీవితం కలిగి ఉంటారో, ఎవరైతే దేవునికి ఇష్టకరంగా జీవిస్తారో వారి మధ్య దేవుడు నివసిస్తాడు.
నా మధ్య నేను వారితో ఉంటాను, వారిలో ఉంటాను, నేను కోరిన స్థానము, నేను ఉండే స్థానం అని దేవుడి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుడు దేవుడు కోరుకున్న స్థానములో దేవుడు కోరుకున్న ప్రజలుగా మనం ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే భయభక్తులు కలిగిన బిడ్డలుగా ఉండాలి. వాళ్ళు భయభక్తులు కలిగి ఎవరైతే ఉంటారో వారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించును. నువ్వు ఏం మాట్లాడుకునేది కూడా దేవుడు ఆలకిస్తాడు. మీ ఇద్దరు ఏం ఏమి మాట్లాడుకుంటున్నారు? మన దేవుని మాటలు మాట్లాడుతున్నారా, ఇతర మాటలు మాట్లాడుతున్నారా? నువ్వు దేవు దేవుని మాటలు మనం చెప్పుకొని దేవుని యొక్క గురించి మనము దేవుని యొక్క సన్నిధిలో ఎలా ఉంటున్నామని కూడా దేవుడు వింటున్నాడు, చూస్తున్నాడు. బైబిల్ గ్రంథం నుంచి నిర్గమకాండం మూడో అధ్యాయం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు వారి యందు లక్ష్యం వస్తున్నాడు, వారిని చూస్తున్నాడు, వారు పెట్టే యొక్క మొరను కూడా వింటున్నాడు. ఉందా బైబిల్ గ్రంథంలో? నిర్గమకాండము మూడో అధ్యాయము చదువుదాం.
ఏడవ వచనం.
చదవండి.
మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని. వారి దుఃఖము నాకు తెలిసే ఉన్నది. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును, ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలుతేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగివచ్చి ఉన్నాను.
విడిపించుటకును మంచి దేశమునకు అనగా కనానీయులకు, హిత్తీయులకును, అమోరీయులకును దిగి వచ్చి ఉన్నాను. ఇశ్రాయేలు మొర నిజముగా నా యొద్దకు చేరినది.
మొర నిజముగా నా యొద్దకు చేరినది. ఐగుప్తులు వారిని పెట్టుచున్న హింస చూచితిని.
ఐగుప్తులు వారు పెట్టు హింస హింసను చూచి తిని. అనా చూస్తున్నాడు, అలాగే వింటున్నాడు. విన్న తర్వాత దిగి వస్తున్నాడు. ఎక్కడికి? మనతో ఉండటానికి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఏదైతే కష్టపడుతున్నారో ఆ కష్టపడిన కష్టం పడుతున్న వారిని చూశాడు, వారు పెట్టిన మొర విన్నాడు. విన్న తర్వాత ఏం చేస్తున్నాడు? ఆయన వారితో ఉండి వారిని నడిపించడానికి దిగి వచ్చాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఆ పరము నుండి భూలోకానికి మనందరిని కూడా ఆ పాప శాపము నుండి విడిపించడానికి ఆ పరము నుండి భూలోకానికి ఎలా వచ్చాడు? దిగి వచ్చినట్టుగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. మానవ శరీర ఆకారం ధరించి ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు? నీతో నాతో మనందరితో కలిసి నివసించటానికి, ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనతో నివసించటానికి మనతో వచ్చినట్టుగా జ్ఞాపకం చేసుకోవాలి. ఒకసారి బైబిల్ గ్రంథంలో అనేక విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు యథార్థవంతులకి మేలు చేస్తాడు, మంచి వారికి మేలు చేస్తాడు. బైబిల్ గ్రంథంలో నూట ఇరవై ఐదో దావీదు కీర్తనలో నాలుగో వచనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నట్టయితే, నూట ఇరవై ఐదో దావీదు కీర్తన నాలుగో వచనం, యెహోవా మంచివారికి మేలు చేయుము, యథార్థ హృదయములకు ఆయన మేలు చేయుము.
మేలు చేయుము.
అంటే తన వంకర త్రోవలను తొలగిపోవారిని పాపము చేయవారితో కూడా యెహోవా కొనిపోవును, ఇశ్రాయేలు మీద సమాధానము ఉండునుగాక.
ఆ
యెహోవా ఎవరికి మేలు చేస్తాడు? మంచివారికి, ఆ యథార్థ హృదయులకు మేలు చేయము.
మంచివారికి మేలు చేయుము, మేలు చేయుము.
అంటే దేవుని సన్నిధిలో యథార్థంగా ఉండాలి. దేవు దేవుని సన్నిధిలో మనము ఆ భయభక్తులు కలిగిన బిడ్డలుగా ఉండాలి. ఎవరైతే భయభక్తులు కలిగి ఒకరిద్దరు మాట్లాడుకుంటున్నారో వారి మాటల్ని దేవుడు వింటున్నాడు. కాబట్టి ఈ యొక్క యొక్క మధ్యాహ్న కాల సమయంలో నీవు నేను దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగిన బిడ్డలుగా ఉండాలి. భయభక్తులు లేకుండా ఉంటే దేవుడు మన దగ్గర ఉంటాడంటే ఉంటాడు, కానీ మనం చెప్పిన మాటలు వినండి. ఆయన మనం చెప్పిన మాటల్ని ఆయన ఒక ఒకసారి పక్క తిప్పుతాడు. ఎందుకంటే ఎంతగా ఆయనకి ఎంతగా ఎంతగా బ్రతిమలాడుతున్నా, ఎంతగా ఆయన్ని నా దగ్గర రమ్మని కోరుతున్నా కూడా ఇంకా ఆయన దేవునికి విరోధంగా పనులు చేస్తూ తన ఇష్టానుసారంగా జీవితం జీవిస్తున్నాడు. ఆయనకి ఇంకా శాస్తి రావాలి, తగిన గుణపాఠం రావాలని ఆయన కొంత కాలం అనేది కొంత గ్యాప్ ఇస్తాడు. అంటే వారు పెట్టిన మొర అంటే ఆయన దగ్గరికి వెళుతుంది కానీ వారు ఆయన మా మాటకి జవాబు అనేది ఇవ్వడు. కాబట్టి ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఇశ్రాయేలు ప్రజలు కూడా ఏం చేస్తున్నారంటే కొంతకాలం బాగానే ఉంటున్నారు. తర్వాత వారు అవసరత తీరిన తర్వాత ఏం చేస్తున్నారు? తిరిగి పాపంలోకి వెళ్తున్నారు. తిరిగి పాపంలోకి వెళ్ళి వారి ఇష్టానుసారంగా జీవితం జీవిస్తున్నప్పుడు మోషే గారిని దేవుడు పంపించి, అయ్యా ఈ ప్రజలను నడిపించంటే మోషే గారు చేసిన అద్భుతాలు, మోషే దేవుడు మోషే చేత చేసిన అద్భుతాలు కానీ ఆశ్చర్యకార్యాలు రుచి చూస్తున్నారు చూస్తున్నారు చూసినా కానీ తిరిగి మళ్ళీ పాపం చేస్తున్నారు. అప్పుడు దేవుడే చూసి ఒకసారి కోపం వచ్చి, ఇదిగో ఈ లోబడిన ప్రజలు, వారిని నేను అసలు తీసివేస్తాను, ఈ జనం కాకపోతే ఇంకో జనాన్ని నీకు పుట్టిస్తున్నాను అని దేవుడే మోషే చెబితే మోషే వెళ్ళి దేవుని సన్నిధికి వెళ్ళి బ్రతిమలాడుకొని బ్రతిమలాడుకుంటున్నాడు. ఏమని బ్రతిమలాడుకుంటున్నాడు అంటే ఒకసారి చూద్దాం. బైబిల్ గ్రంథం నిర్గమకాండము నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయము నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయంలో జ్ఞాపకం చేసుకుంటే అక్కడ ఇశ్రాయేలు ప్రజలు చాలా ఇష్టానుసారంగా జీవితం చేస్తున్నారు, లోబడిన ప్రజలుగా ఉన్నారు. ఎప్పుడైతే లోబడిన ప్రజలుగా ఉన్నారో దేవుని కోపం వచ్చి మోషే తన దేవుడైన యెహోవాను బ్రతి ముప్పై రెండవ వచనం జ్ఞాపకం చేసుకుందాం ఒకసారి. ఆ ముప్పై రెండవ వచనం జ్ఞాపకం చేసుకుంటే అమ్మా ఆ నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయం ఏడవ వచనం, కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, నువ్వు దిగి వెళ్ళుము.
నీవు దిగి వెళ్ళుము, ఐగుప్తు దేశము నుండి నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయిరి.
ఆ ఏం చేశారంట?
ఐగుప్తు దేశము నుండి నువ్వు రప్పించిన నీ ప్రజలు చెడిపోయిరి,
నేను వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి తమ కొరకు పోత పోసిన దూడను చేసుకొని
త్వరగా తొలగిపోయి పోత పోసిన దూడను చేసుకొని దానికి సాగిలపడి బలినర్పించి పోయి ఆ
దానికి సాగిలపడి బలి నర్పించి పోయి ఇశ్రాయేలు ఐగుప్తు దేశం నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని చెప్పుకొని నేను.
చెప్పుకొని రన్ను.
మరియు యెహోవా ఇట్లా నేను నేను ఈ ప్రజలను చూచి ఉన్నాను,
ఆ నీ ప్రజలను చూచి ఉన్నాను, ఇదిగో వారు లోబడిన ప్రజలు, ఊరకుండము, నా కోపము వారి మీద మండును.
ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు, కావున నీవు ఊరకుండుము, నా కోపం వారి మీద మండును మండును నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసితినని మోషేతో చెప్పగా, మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని, యెహోవా నీవు మహాశక్తి వలన బాహుబలము వలన ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపము మండనేలా, ఆయన కొండలలో వారిని చంపునట్లును భూమి మీద నుండి వారిని నశింపచేయునట్లును కీడు కొరకే వారిని తీసుకొని పోయినని ఐగుప్తీయులు ఎలా చెప్పుకొనవలెను?
ఆ మోషేతో చెప్పగా, మోషే ఏం చేస్తున్నాడు? తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని ఆ ఆ మండనేలా, ఆ ఆ ఎలా చెప్పుకునే వాళ్ళను. చాలు చాలు ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే అలా చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క ప్రజల్లో ఇంకా అక్కడి నుంచి చూసిన ముప్పై మూడవ వచనం జ్ఞాపకం చేసి ముప్పై మూడవ అధ్యాయంలో మరి యెహోవా మోషేతో ఇట్లనెను, నీవును నీ ఐగుప్తు దేశం నుండి తోడుకొచ్చి నీ ప్రజలను బయలుదేరి నేను
నేను అబ్రహాముతోను ఇస్సాకుతోను యాకోబుతోను ప్రమాణము చేసి నీ సంతానమునకు దీనిని ఇచ్చెదనని చెప్పిన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు లేచిపోండి.
ఆ పాలు తేనె ప్రవహించు దేశమునకు లేచిపోండి.
నేను మీకు ముందుగా దూతను పంపి
ఏం చెబుతానంట? నేను నీకు ముందుగా దూతను పంపి కనానీయులు, అమోరీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులను, యెబూసీయులను వెళ్ళగొట్టేదను.
కనానీయులను యెబూసీయులను మీరు లోబడనొల్లని ప్రజలు కనుక
మీరు మీరు లోబడని ప్రజలు గనుక నేను మీతో కూడా రాను.
నేను మీతో కూడా రాను రాను త్రోవలో
ఒకవేళ వస్తే త్రోవలో మిమ్మల్ని సంహరించదమని మోషేతో చెప్తున్నాడు.
మోషేతో
ఏమని? నేను మీతో రాను, అవసరమైతే నా దేవ దేవుని దూతను పంపిస్తాను, నేను మీతో రాను. ఒకవేళ మీతో వస్తే నాకు కోపం వచ్చినట్లయితే మీ సూచన మీరు చేసిన పనులు బట్టి నేను ఒకవేళ మిమ్మల్ని సంహరించుదునేమని మోషేతో దేవుడు చెప్పినప్పుడు దేవుడు మోషే గారు ఏం చేస్తున్నాడంటే, కాదు ప్రభువా, ఎందుకో ఇలా చేస్తే అలా, నువ్వు రాకపోతే నీ సన్నిధిని మాకు ఇక్కడ రాని ఎడల మమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకొని పోవద్దు, తీసుకొని పోవద్దని దేవుని సన్నిధిలో బ్రతిమలాడుతున్నాడు. ఇందాకేమన్నాడు? ఇదిగో వీరు లోబడిన ప్రజలు కనుక నేను మీతో కూడా నేను రాను అంటున్నాడు. వస్తే ఏం జరుగుతుంది? ఒక త్రోవలో మిమ్మల్ని ఏమైనా సంహరిస్తున్నాము, అంత కోపం వచ్చిద్దామో మీరు చేసిన చేష్టాలను బట్టి అని దేవుడే చెబుతున్నాడు. కిందకు వచ్చిన తర్వాత ఆ బైబిల్ గ్రంథంలో నుంచి జ్ఞాపకం చేసుకుని ముప్పై మూడో అధ్యాయంలోనే ఆ పన్నెండవ వచనం పమ్మి
మోషే యెహోవాతో ఇట్లనెను, చూడుము, ఈ ప్రజలను తోడుకొని పొమ్మని నీవు నాతో చెప్పుచున్నావు గాని నాతో ఎవరిని పంపెదవో అది నాకు తెలుపలేదు.
నాతో చెప్పుచున్నావు ఆ తెలుపు లేదు.
నే నీవు నేను నీ పేరు బట్టి నిన్ను ఎరిగి ఉన్నాననియు నా కటాక్షము నీకు కలిగినదనియు చెప్పితివి కదా.
ఆ ఉమ్ చెప్పేది కదా.
కాబట్టి నీ కటాక్షము నా ఎడల కలిగిన ఎడల నీ కటాక్షము నా ఎడల కలుగునట్లుగా దయచేసి నీ మార్గమును నాకు తెలుపుము, అప్పుడు నేను నిన్ను తెలుసుకొందును.
కాబట్టి ఆ దయచేసి ఆ ఆ చిత్తగించము, ఈ జనము నీ ప్రజలే కదా అనెను.
చిత్తగించుము, ఈ జనము నీ ప్రజలే కదా నేను. అందుకు ఆయన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును,
అందుకు చెప్ప ఒక్క నిమిషం అండి. అందుకు ఆయన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగు చేసిన అనగా మోషే నీ సన్నిధి రాని ఎడల అక్కడ నుండి మమ్మను తోడుకొని పోకుము.
నేను నీకు విశ్రాంతి కలుగజేస్తున్నానుగా. మోషే నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మల్ని తోడుకొని పోకుము
అంటే నీ సన్నిధి రాకపోతే ఇక్కడి నుంచి మమ్మల్ని తోడుకొని పోవద్దయ్యా అని మోషే గారు దేవుని సన్నిధిలో బ్రతిమలాడుతున్నాడు. ఆ కాబట్టి దేవుడే తన మనసును మార్చుకొని, ఇదిగో నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది, నువ్వు బయలుదేరండి. ఇంతకుముందు ఏమన్నాడు? నేను రాను అన్నాడు. తిరిగి మళ్ళీ ఏం చేస్తున్నా? మోషే గారు ప్రార్థన చేసినప్పుడు, ఇదిగో నా సన్నిధి నీ తోడుగా వచ్చింది, నా మంచితనం అంతా కూడా మీకు కనిపిస్తా, మీకు మీ కనులు ఎదుట నా మంచితనం అంతా కూడా మీకు కనిపిస్తున్నా అంటాడు పదిహేడవ వచనంలో. కాగా యెహోవా నువ్వు చెప్పిన మాట చొప్పున నేను చేసేదను, నీ మీద నీకు నాకు కటాక్షం కలిగినది, నీ పేరును బట్టి
చేసేదను, నీ మీద నాకు కటాక్షము కలిగినది, నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదునని మోషేతో చెప్పగా అతడు దయచేసి నీ మహిమను నాకు చూపుమనగా ఆయన నా మంచితనమంతా నీ ఎదుట కనపరచెదను, నీ ఎదుట కనపరచెదను.
చెప్పగా ఆ ఏందంట, ఆయన నా మంచితనం అంతటా నీ ఎదుట కనపరిచెదను.
యెహోవా అను నామమును.
చాలు చాలు. ఇక జ్ఞాపకం చేసుకుంటే దేవుని మంచితనం అంతా కూడా కనపరుస్తాడంట. ఎందుకంటే ఎంత లోబడిన ప్రజలైనా, ఎంత పనికిరాని వారైనా, ఎంత బుద్ధిహీనులైనా సరే దేవుని యొక్క సన్నిధిలో వారు కోరుకుంటే సరే వారు దేవుడు వారితో కూడా రావటానికి సిద్ధంగా ఉన్నాడు. ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారితో కూడా దేవుడు వారి మధ్య ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు కొంతకాలం బాగానే ఉంటున్నారు. తిరిగి వారు ఇష్టానుసారంగా జీవితం జీవిస్తున్నప్పుడు ఆ మోషే వారి పక్షంగా విజ్ఞాపన చేసినప్పుడు మోషే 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 మోషేతో దేవుడు మాట్లాడుతూ, నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది, నా మంచితనం అంతా మీకు కనపరుస్తుంది. దేవుని మంచితనాన్ని చూపించి ఆ కా పాలు తేనె ప్రపంచ దేశంలోకి ఆ మోషే వెళ్ళలేదు. కానీ మోషే కాలేబు వారు ఆ పాలు తేనె దేశంలోకి వెళ్ళలేదు. కానీ నువ్వు చూస్తావు ఆ దేశాన్ని, అక్కడ చూస్తావు కానీ ఆ పిస్గా కొండ మీదకి చూస్తావు కానీ ఆ దేశంలోకి నీకు పాలు పొందులేవు అని ఆ ఎవరైతే యెహోషువ ఉన్నారో, ఎవరైతే ఇంకా కాలేబు ఉన్నారో వారు మాత్రమే ఆ యొక్క దేశంలోకి వెళ్ళారు. కానీ ఆ మోషే అయితే అక్కడి నుంచి వారిద్దరు మాత్రమే కానాన్ దేశంలోకి ప్రవేశించారు. ఎవరు వారు? యెహోషువ అలాగే కాలేబు. కాలేబు ఇద్దరు మాత్రమే పాలు తేనె దేశంలోకి ప్రవేశించారు. కానీ మోషే వెళ్ళలేదు. మోషే దేవుని సన్నిధిలో బ్రతిమలాడుకున్నాడు. దేవుని సన్నిధిలో తన మంచితనం మొత్తం కూడా దేవుడు ఆయనకు చూపించాడు, దేవుని యొక్క మంచితనాన్ని. అయినా కూడా మోషేకి అవకాశం లేదు. కానీ వారి పక్షంగా ఉన్న ప్రజలకే అవకాశం వచ్చింది. వారితో దేవుడు నడిచాడు. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజల పక్షంగా దేవుడు యుద్ధం చేశాడు, అనేక అద్భుతాలు ఆశ్చర్యకారాలు జరిగించాడు. ఇంకా భయభక్తులు కలిగిన వారు జ్ఞాపకం చేసుకుంటే బైబిల్ గ్రంథంలోంచి యోసేపును గారు కూడా జ్ఞాపకం చేసుకోవచ్చు. యోసేపు గారు దేవుని యందు భయభక్తులు కలిగిన వారు. ఎలా కలిగి ఉన్నాడు యోసేపు అంటే, అంతగా ఆ దేవుడు ఎక్కడైతే ఆ ఫరో ఇంట్లోకి వెళ్ళాడో అక్కడ యెహో యోసేపుకు యెహోవా తోడై ఉన్నాడు గనక ఆ ఇంటిలో అందరిని కూడా దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. ఎంతగా ఆశీర్వదిస్తున్నాడు? ఆ పట్టుకున్నంత కూడా బంగారం అయిపోయినంతగా ఆశీర్వదిస్తాడు. ఎక్కడికి వెళ్తే అక్కడ ఆశీర్వాదం. ఎందుకు ఆశీర్వదిస్తుందంటే మొట్టగా మొట్టమొదటిగా యోసేపుతో దేవుడు తోడై ఉన్నాడు. యోసేపుతో దేవుడు తోడై ఉన్నాడు గనక దేవుడు యోసేపుని, యోసేపు ఉన్న కుటుంబం యొక్క పోతీఫరు కుటుంబాన్ని, ఆ యొక్క ఒక ఇంటంతని కూడా దేవుడు ఆశీర్వదించాడు. కారణము ఇంతకుముందు ఎలా ఉంది యోసేపు పరిస్థితి ఎలా ఉందంటే, యోసేపు అన్నదమ్ములే ఆయన మీద పగబట్టారు. ఇందాక చెప్పాం కదా, ఎవరైతే శత్రువులుగా ఉంటారో ఆ శత్రువులు సైతం కూడా సాగిలు పడతారు. ఆ శత్రువులను కూడా దేవుడు దీని మీద విజయం సంపాదించుకుంటావు. ఆ శత్రువులు కూడా దేవుడు మన మధ్య ఉన్నప్పుడు, దేవుడు మనతో ఉన్నప్పుడు ఆ శత్రువులు సైతం కూడా దేవుడు శత్రువులను కూడా దేవుడు ఆ ఓడించేస్తాడు. ఎందుకంటే దేవుడు మనకు తోడే ఉండాలి. దేవుడు మన మధ్యలో ఉన్నాడు. అంటే మన మధ్యలో ఉండడం అంటే మనతో ఉండాలి, మనలో ఉండాలి. యోసేపుతో దేవుడు ఉన్నాడు కాబట్టి యోసేపు ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుని యొక్క సన్నిధి ఉంది కాబట్టి యోసేపుని దేవుడు బహుగా ఆశీర్వదించాడు. ఎలా ఆశీర్వదించాడు? ఆయన పరిస్థితి ఎలా ఉంటే పన్నెండు మంది యొక్క సంతానం, యాకోబు సంతానములు, యాకోబు యొక్క యొక్క యోసేపు గారు ఒక పన్నెండవ వాడు, అయితే పదకొండవ మనిషిగా పదకొండవ వాడు అయినా కూడా యోసేపును జ్ఞాపకం చేసుకుంటే ఆ విషయాల్లో ఆదికాండములో ముప్పై తొమ్మిది ముప్పై ముప్పై తొమ్మిదవ అధ్యాయం చూద్దాం. ఆదికాండము ఆదికాండము అమ్మా ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయములో రెండవ వచనం మూడవ వచనం చదువుదాం.
యెహోవా యోసేపునకు తోడైయుండెను గనుక
యెహోవా యెహోవా యోసేపునకు తోడే ఉండిన గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఐగుప్తుని ఇంట నుండెను.
యోసేపునకు తోడైయుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఐగుప్తీయుని ఇంట ఉండెను. యెహోవా అతనికి తోడైయుండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసుననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను.
యెహోవా అతనికి తోడే ఉండిననియు అతను చేసిందంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూసినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగింది. ఎలా అంతకుముందు యోసేపు పరిస్థితి ఏంటంటే, యోసేపు గారి యొక్క అన్నదమ్ములు ఏం చేస్తారు, ఈయన మీద పగబట్టారు.
కనుక అతడు
యోసేపు పదిహేడు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు అన్నదమ్ములు ఎక్కడో ఎక్కడో ఉంటే వాడి చెడుతనాన్ని మొత్తం కూడా తీసుకొచ్చి సమాచారం తీసుకొచ్చి తన తండ్రి దగ్గరికి తీసుకొచ్చి చెబుతారు. చెబుతూ ఉంటున్నప్పుడు అన్నదమ్ములు ఏం చేస్తారు, మేము ఎంతగా చెడుతనం చేస్తుంటే ఎంతగా చేస్తున్నామని అప్పుడే పగబెట్టారు. ఆ పగ మాత్రమే కాదు కానీ యోసేపు గారు కల వచ్చినప్పుడు ఆ కలభావం చెబుతాను రానని వారిని పిలిచినప్పుడు వారిని పిలిచి వారితో కలభావం చెబుతాడు. ఏమిటి ఆ కల అంటే, ఇదిగో నేను చేలో ఉన్నప్పుడు నా కల, నేను ఒక ఆ పనులంటివి ఉంటాయి కదా, ఆ పనులన్నీ కూడా నా పనులు నుంచున్నప్పుడు మీ పనులన్నీ కూడా నాకు సాగిలు పడతాయి అని చెప్పినప్పుడు వారు ఇంకా అసూయపడ్డారంట, ఇంకా పగ అనేది ద్వేషం పెంచుకున్నారు. వారు మాత్రమేనా, వారి తల్లిదండ్రులు కూడా దగ్గర కూడా వారు కూడా అన్నారు, అరే నీకేనా పిచ్చి పట్టిందా ఏంటి, నువ్వు ఎత్తగా చెబుతున్నావు, మేము కూడా నీకు సాగిలు పడాలని వారు కూడా తండ్రి కూడా తండ్రి గారు కూడా ఆయన మందలించాడంట. చూద్దాం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఆరో నాలుగో వచనం, అతని సహోదరులు తమ తండ్రి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించి చూచినప్పుడు వారు అతని మీద పగబట్టి అతన్ని క్షేమ సమాచారం అడగక పోయిరి. యోసేపు ఒక కలగని తన సహోదరులతో కూడా అది తెలియచెప్పక వారు అతని మీద మరీ పగబట్టిరి. చదవండి తర్వాత ఆరో వచనం, ముప్పై ఏడో అధ్యాయం ఆరో వచనం, ముప్పై ఏడో అధ్యాయం ఆరో వచనం.
అతడు వారిని చూచి, నేను కనిన ఈ కలను మీరు దయచేసి వినుడి.
ఆ వినుడి, అదేమనగా
అదేమనగా మనము చేనిలో పనులు కట్టుచుంటిమి, నా పనలు లేచి సాష్టాంగపడెను.
కట్టుకొంటిమి నా పని లేచిన ఆ
నా పన్న లేచి నిలుచుండగా మీ పనులు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగపడినని చెప్పెను.
చెప్పెను.
అందుకు అతని సహోదరులు, నీవు నిశ్చయముగా మమ్ము నేలుదువా, మా మీద నీవు అధికారి వగుదువా అని అతనితో చెప్పి అతని కలలను బట్టి అతని మాటలను బట్టి అతని మీద మరింత పగబట్టిరి.
ఆ చెప్పి ఆ అతని మాటలను బట్టి అతని మీద మరింత పగబట్టిరి. అత అతడు ఇంకొక కలగని తన సహోదరుడు తెలియజేసి, ఇదిగో మరి ఒక కలగంటిని.
ఇదిగో నేను మరి ఒక కల కంటిని, అందులో సూర్యచంద్రులను పదకొండు నక్షత్రములను నాకు సాష్టాంగపడినని చెప్పెను.
ఏంటంట, సూర్య చంద్రులను పదకొండు నక్షత్రం నాకు సాష్టాంగపడినని చెప్పెను.
పదకొండు. అతడు తన తండ్రితోనూ తన సహోదరులతోనూ అది తెలియజేసినప్పుడు అతని తండ్రి అతనితో, నీవు కనిన ఈ కల ఏమిటి?
తెలియజేసినప్పుడు ఆ
నేను నీ తల్లి నేను నీ తల్లియు నీ సహోదరులను నిశ్చయముగా వచ్చి నీకు సాష్టాంగ పడదుమా అని అతని గద్దించెను.
వచ్చి నీకు సాష్టాంగ పడదుమని అతన్ని గద్దించెను.
అతని సహోదరులు అతని యందు అసూయపడిరి.
అయితే అతని సహోదరు అతని మీద అసూయపడిరి. అంతగా అంటే కల చెప్పినప్పుడు, కల యొక్క అర్థం చెప్పినప్పుడు వెంటనే ఇక్కడ అన్నదమ్ములు ఏం చేశారంటే అసూయపడ్డారు. తల్లిదండ్రులు ఏం చేశారు? గద్దించారు. సూర్యచంద్రులను మేము కూడా నీకు సాష్టాంగపడి గద్దించారు. అయినా కూడా యాకోబు గారు ఏం చేస్తారంటే ఒకసారి, ఇదిగో ఆ షెకెము ప్రాంతంలో నీ యొక్క అన్నదమ్ములు ఉన్నారు కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళి వారికి వారి క్షేమ సమాచారం తీసుకొని రాండి అని చెప్పినప్పుడు అక్కడికి వెళుతాడు. దోతానంలో ఉన్న అక్కడ షెకెము నుంచి దోతానంలో ఉన్న అక్కడ అక్కడికి వెళుతాడు. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ కొంతమంది ఆ రావటం చూసి, ఆ అన్నదమ్ములు రావటం చూసి, ఆ యొక్క అతను యోసేపు రావటం చూసి, ఇదిగో కలగనేవాడు వస్తున్నాడు రా, ఆ ఇదిగో ఈయన్ని చంపేసి ఒక గుంటలో వేసి ఒక చంపేసి ఆ తిరిగి మన మన నాన్న దగ్గరికి వెళ్ళి ఏదో మృగాలు తిన్నాయని చెబుదాములే అని అనుకుంటారు. అనుకున్నప్పుడు వాళ్ళు ఉన్న పెద్దవాడే రూబేన్ ఏం చేస్తాడంటే, ఈయన చంపితే అనవసరంగా మనం విడుదల విడుదల చేయాలని ఆయన్ని మంచివాడు కనుక కొంచెం ఆ రూబేను కొంచెం అతని మీద దయదలిసి ఈయన సావకుండా చేయడానికి ఒక గుంటలో పడేద్దాంలే అని ఒక గుంటలో వేద్దామంటే సరే అని గుంటలో తీసుకెళ్ళి ఒక గుంటలో పడేయటానికి ఒప్పుకుంటారు. ఆ గుంటలో పడేస్తారు. గుంటలో పడేసినప్పుడు అక్కడున్న ఒక వ్యక్తి వచ్చేసి అక్కడ చూసినట్టు ఒకసారి మనము ఆ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఆ ఈయన చంపి దానిలో గుంటలో పడేసే కన్నా మనం ఇతన్ని తీసుకెళ్ళి తిరిగి మళ్ళీ అమ్మివేద్దాం. ఎవరికైనా అమ్మి వేస్తే మనకు డబ్బులు వస్తాయి కదా, మా నాన్నకేం చెప్పొచ్చు, ఇంటికి వెళ్తే వెళ్ళి ఈయన చనిపోయాడని చెబుదాం, ఇదిగో వస్త్రాలు తీసుకెళ్ళి దానికి ఏమైనా రక్తం పూసి ఇదిగో నీ యొక్క కుమారుడు చనిపోయాడు మృగాలు తీసినని చెబుదామని రెండు ప్రయోజనాలు ఉంటాయి. మనకి సొమ్ము వచ్చింది, డబ్బు వస్తాయి. అటు వేస్తే ఏం చేస్తుంది, చనిపోయాడు మనకి పీడ విరుడైపోతుంది, ఇతడు మన దగ్గర ఉండటానికి వీలేదు, వీడికి మనం సాష్టాంగ పడాలంట, వీడు మన మీద చెడు చెడు సమాచారం తీసుకెళ్ళి వెళుతున్నాడని అన్నదమ్ములు సైతం కూడా అతని మీద ఏం చేశారంట, అసూయపడ్డారు, పగబడ్డారు, ద్వేషం పెంచుకున్నారు. కానీ దేవుడు వదిలిపెట్టాడా? దేవుడు యోసేపుతో ఉన్నాడు. దేవుడు ఏతో యోసేపుతో ఉన్నాడు కాబట్టి యోసేపుని వారు తీసుకెళ్ళి ఎక్కడ వేశారు? గుంటలో పడేస్తారు. చూద్దాం బైబిల్ గ్రంథం నుంచి ముప్పై ఏడో అధ్యాయము, ముప్పై ఏడో అధ్యాయములో ఆ ఇరవై రెండో వచనము.
ఎట్లనగా రూబేను అతని తండ్రికి అతన్ని అప్పగించుటకై వారి చేతులలో పడకుండా అతన్ని విడిపింపదలచి రక్తము చిందింపకుడి, అతనికి హాని ఏమీ చేయక అడవిలోనున్న ఈ గుంటలో అతన్ని పడద్రోయుడని వారితో చెప్పెను.
ఆ ఆ ఆ ఈ గుంటలో పడద్రోయడని వారితో చెప్పెను. ఆ
యోసేపు తన సహోదరుల యొద్దకు వచ్చినప్పుడు వారు యోసేపు అంగీని అతను తొడుగుకొని ఉండిన ఆ విచిత్రమైన నిలువుటంగిని తీసివేసి అతన్ని పట్టుకొని ఆ గుంటలో పడద్రోసి పడద్రో ఆ గుంట వట్టిది.
ఆ తీసివేసి ఆ గుంటలో పడద్రోసిరి. చాలు చాలు. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే మరి గుంటలో పడవేసిన ఆయన ఏం చేయాలి? నీళ్లు అది అలాగే ఆ నీళ్లు లేని బావి కాబట్టి, పెద్ద బావి కాబట్టి దానిలో ఎన్న ఇన్ని రోజుల గుండా కూడా చనిపోవాలి. అలా చేద్దాం అనుకున్నారు. కానీ దేవుడు తోడే ఉండటం వలన మళ్ళీ ఒక మనసు ఇస్తాడు. ఎవరికి? అతని సహోదరుడు యూదాకు మంచి మనసు ఇచ్చి కాదు కాదులే ఇలా చేద్దాం అనుకుని అక్కడ నుంచి ఇస్మాయిల్ వస్తుంటారు. వర్తకులు ఒక వర్తకులు వ్యాపారం వస్తున్నప్పుడు వారు మస్తకి బోలము గుగ్గిలం తీసుకొని వస్తూ వస్తున్నప్పుడు వారికి అమ్మి వేస్తే పోయింది కదా, వారికి అమ్మి వేస్తే మనకి పోయిద్ది కదని తిరిగి వారిని ఆపేసి ఆ గుంటలో ఉన్న వారిని తీసుకొచ్చి పైకి పైకి తీసుకొచ్చి వారికి అమ్మి వేస్తారు. అమ్మి వేసినప్పుడు ఇస్మాయిల్ ఏం చేస్తారంటే వారిని కొంత ఇరవై తులాల ఇరవై తులముల వెండికి వారిని కొనుక్కొని తీసుకువెళ్ళి పోతీఫరుకి వారిని అమ్మి వేస్తారు. ఇస్మాయిల్ తీసుకెళ్తారు ఇరవై తులముల వెండికి, మళ్ళీ వారు అక్కడ తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్తారు పోతీఫరుకి అమ్మి వేస్తారు. చూద్దాం బైబిల్ గ్రంథం నుంచి జ్ఞాపకం చేసుకుంటే ఆ ఇరవై ఎనిమిదో వచనం, మిద్యానుల వర్తకులు ఆ మీదుగా వెలుచుండగా
మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇష్మాయేలీయులకు ఇరవై తులముల వెండికి అతన్ని అమ్మివేసిరి.
తీసి అమ్మి వేసిరి.
వారు యోసేపును ఐగుప్తునకు తీసుకొని పోయిరి.
ఆ
రూబేను ఆ గుంటకు తిరిగి వచ్చినప్పుడు యోసేపు గుంటలో లేకపోగా అతడు
ఆ సరే, అదంతా వచ్చలే కానీ వద్దు, మనకి కావాల్సింది ఏంటంటే సమయం లేదు కనుక ముప్పై ఆరో వచ్చిన ముప్పై ఆరో వచ్చిన గమనించుకుందాం. ముప్పై ఆరు.
మిద్యానీయులు ఐగుప్తునకు అతన్ని తీసుకొని పోయి ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతియునైన పోతీఫరునకు అతన్ని అమ్మివేసిరి.
మిద్యానీయులు ఐగుప్తునికి అతన్ని తీసుకొని పోయి ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్ష సేనాధిపతి పోతీఫరునికి అతనికి అమ్మివేసిరి. ఎక్కడ అతన్ని? గుంటలో పడవేసిన వ్యక్తిని మళ్ళీ పైకి తీసుకొచ్చి వర్తకులకు అమ్మివేసి, ఇస్మాయిల్కి అమ్మివేసి, ఇస్మాయిల్ తీసుకొచ్చి ఎవరికి అమ్మేస్తారంటే పోతీఫరుకు అమ్మివేస్తారు. పోతీఫరుకు అమ్మివేసిన తర్వాత ఈయన ఎక్కడ ఉన్నాడు? పోతీఫరు ఇంట్లో ఉన్నాడు. పోతీఫరు ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇందాక చదివినట్లుగా ఏ యెహోవా యోసేపుకు తోడై ఉండెను. ముప్పై తొమ్మిదవ వచనంలో మొదటి వచనం, ముప్పై తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం, యోసేపునకు ఐగుప్తును తీసుకుని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును, ఎవరంటే ఈ యొక్క పోతీఫరు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్ష సేనాధిపతిని పోతీఫరునొక ఐగుప్తుడు.
రాజ సంరక్షక సేనాధిపతియునైన పోతీఫరును ఒక ఐగుప్తీయుడు
ఆ ఐగుప్తునికి ఈయన అమ్మివేస్తారు. అక్కడికి అతన్ని తీసుకుని వచ్చిన ఇస్మాయిల్ మధ్య ఇస్మాయిల్ యొక్క అతన్ని కొనెను.
కొనెను.
యెహోవా యోసేపుకు తోడే ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడు ఐగుప్తుని ఇంట ఉండెను.
అతడు వర్ధిల్లుచు తన యజమానుడు.
అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వర్ధిల్లుతున్నాడు. ఆ యజమానుడు కూడా ఆ ఇల్లు మొత్తం కూడా వర్ధిల్లుతూ వస్తుంది. ఆ వర్ధిల్లుతూ వచ్చినప్పుడు ఎవరో ఎప్పుడైతే యోసేపు ఆ ఇంటిలో ఉన్నాడో ఆ యోసేపు ఎవరో తోడే ఉన్నాడు? దేవుడు తోడే ఉన్నాడు, యెహోవా తోడే ఉన్నాడు. తోడే ఉన్నాడని సంగతి ఎవరు తెలుసుకున్నారు? పోతీఫరు తెలుసుకొని నిజంగా ఈయన వచ్చాడు, ఈయన వచ్చిన కాంచిన ఆ ఇల్లు ఆ పట్టిందల్లా బంగారం అయిపోతుంది, ఏ వ్యాపారం చేసినా బాగా కలిసి వస్తుంది, ఏ పని చేసినా ఏ విత్తనం వేసినా కూడా మంచిగా ఆ పంట వస్తుంది, కాబట్టి ఇతన్ని నా ఇంట్లోనే పెట్టుకుంటాను. బానిసగా కొనుక్కున్న వ్యక్తి ఇంటిలోనే పెట్టుకొని ఇంటిలో ఏం చేస్తున్నాడంటే ఒక విచారణకర్తగా, అంటే ఎవరైతే ఒక పని చేస్తున్నారో పనివారు అందరి మీద కూడా ఏం చేస్తున్నాడైనా ఒక ఆ ఒక యజమానిగా, అంటే పనివారు అందరి మీద కూడా ఒక సూపర్వైజర్గా, ఒక మంచి పనివారు, ఒక మంచి ఆ ఆధిక్యత కలిగిన విచారణకర్తగా వారిని నియమిస్తాడు. నియమించి అతను ఏమంటున్నాడంటే, ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే ఐదో వచనం ఐదో వచనం అతడు తన ఇంటి మీదను తన కలిగిన ఇంటి వారి మీదను అతని విచారణకర్తగా నియమించిన కాలం మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తుని ఇంటిని ఆశీర్వదించెను. ఎవరి నిమిత్తం అంట? ఆ ఎవరి నిమిత్తము? యోసేపు నిమిత్తము ఐగుప్తుని ఇంటిని ఆశీర్వదించెను. యెహోవా ఆశీర్వాదం ఇంటిలోనేమి పొలంలోనేమి అతని కలిగిన సమస్తం మీద కూడా ఉంది. పొలములో ఉంది, ఇంటిలో ఉంది. అతని యేసు ప్రతి పోతీఫరుకి ఏదైతే ఉందో సమస్తం కూడా అతనికి సమస్తం మీద కూడా దేవుని ఆశీర్వాదం ఉంది. ఆ ఉండటం చూసిన తర్వాత అతని పోతీఫరు ఏం చేస్తున్నాడంటే వెంటనే ఇతనికి ఒక ఇది వచ్చింది, ఏమని ఒక మంచి ఆలోచన. అతడు తనకు కలిగిందంతా యోసేపు చేతికి అప్పగించి తాను ఆహారము తినుటకు తప్ప తనకి ఏమి ఉన్నదో ఏమి లేదో విచారించిన వాడు కాదు. యోసేపు రూపవంతుడు అంటే ఏదున్నా ఏమి చెప్పినా ఆ ఓన్లీ అతను మాత్రం ఇతను చెప్పిందే అక్కడ వేదం, ఇది ఏం చెబితే అదే చేయాలని అతనికి ఇంటి మొత్తం సమస్తాన్ని కూడా అప్ప ఆ బాధ్యతలు అప్పగించాడు. అప్పగించిన తర్వాత యోసేపు ఒక అందమైన మనిషి, అంటే రూపవంతుడు, సౌందర్యవంతుడు కనుక అక్కడ సాతాను ఏదో రూపంలో అతన్ని లోపరుచుకోవటానికి సిద్ధంగా ఉండి పోతీఫరు యొక్క భార్య ఇతని మీద కన్ను వేసి ఇతనితో ఉండటానికి రోజు లాలనగా ఆట మాట్లాడుతూ మాట రోజు ప్రతిరోజు కూడా మాట్లాడుతూ వస్తుంది. ప్రతిరోజు మాట్లాడుతున్నా కూడా ఏ విధమైన జవాబు లేక ఉన్నప్పుడు ఒకరోజు సమయం రానే వచ్చింది, ఎవరు లేరు సమయము. ఆ సమయంలో ఈ పోతీఫరు యొక్క భార్య వచ్చి నాతో ఉండు అని ఆమెతో చేయి పట్టుకొని అతని పై వస్త్రాలు పట్టుకున్నప్పుడు ఆ వస్త్రాలని మొత్తం మొత్తం కూడా లాగేసుకొని అయినా ఆ పారిపోతాడు. అంటే పారిపోయిన తర్వాత ఆమె ఎంత మాటలు చెప్పినా కూడా యోసేపు ఏం చెబుతాడంటే, ఇదిగో ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి నా దేవుని దృష్టికి నేను ఏమంటాడు, నేను పాపం చేసుకోను అంటాడు. తొమ్మిదవ వచనంలో, ఆ నీవు అతని భార్య ఉందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగించకలేక ఉండలేదు, కాబట్టి నేను ఇట్లు ఇంత ఘోరమైన దుష్కారం చేసి దేవునికి విరోధంగా పాపము కట్టుకొందునని తన యజమాని భార్యతో అనెను. ఆ దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను గాని ఆమె ఆమెతో చేయించుటకైను ఆమెతో నుండుటకైనా ఆమె మాట విన్నవాడు కాదు. ఇక జ్ఞాపకం చేసుకుంటే పాపం అనేది చేయటానికి ఆయనకి అవకాశం ఉందా లేదా? అవకాశం ఉంది. మరి అవకాశాన్ని ఏం చేసుకోవాలి? సద్వినియోగం చేసుకోవాలి మామూలుగా. కానీ దేవునికి భయపడిన వ్యక్తి, ఇందాక చెప్పినట్లుగా యెహోవాయందు భయభక్తులు కలిగిన వారు ఒకరిద్దరు మాట్లాడుచుండగా ఆయన చెవి యొగ్గి ఆలకిస్తాడు. నిన్ను చూస్తున్నాడు, నన్ను చూస్తున్నాడు, మనందరం చూస్తున్నాడు. నువ్వు ఆఫీసులో ఉన్నా నిన్ను చూస్తున్నాడు, ఇంటిలో ఉన్నా చూస్తున్నాడు, పొలంలో ఉన్నా చూస్తున్నాడు, నువ్వు ఎక్కడున్నా ఏ దేశంలో కూడా నిన్ను చూస్తున్నాడు. దేవుని కంటికి కరుమైనది, దేవుని కంటికి మరుగైనది ఏది లేదు, స్పష్టముగా ఆయనకి కనబడుతుంది. మరి ఇంటిలో పోతీఫరు ఇంట్లో ఉన్నప్పుడు ఎవరున్నారు? ఎవరు లేరు. పోతీఫరు వెళ్ళిపోయాడు, ఆడు బయటికి వెళ్ళిపోయాడు. ఇంట్లో యొక్క ఆ భటులు కూడా ఎవరు లేరు. ఆ భార్య మాత్రం ఉంది. ఇతను అధికారిగా ఉన్న ఇంటికి అధికారిగా ఉన్నాడు. అధికారిగా ఉన్న ఆయన కూడా అయినా కూడా ఈయన చెప్పింది వేదవాక్కు అక్కడ. అయినా కూడా తన యొక్క పోతీఫరు యొక్క భార్య వచ్చి ఎన్ని చెప్పినా కూడా ఆ మాటలు లోబడ్డాడా? లోబడలేదు. లోబడకుండా ఆమెని అక్కడి నుంచి ఆ నాతో అసలు ఆమెతో మాట్లాడుకున్నప్పుడు ఆమె అంతటా ఆమె వచ్చి ఒకసారి ఆ గట్టిగా పట్టుకున్నప్పుడు వెంటనే ఆమె ఏం చేస్తాడంటే ఆ అక్కడి నుంచి ఆ చెయ్యి ఊడబిక్కొని లాక్కొని వెళ్ళిపోతాడు. ఎప్పుడై వెళ్ళిపోయేటప్పుడు ఆయన దగ్గర ఉన్న